నేను చెప్పినా చెప్పకపోయినా మాకు టీడీపీ వచ్చింది మా ఊరు.
మీ ఉత్సాహము, మీ ఆనందము, మీ ఆవేశం చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ గెలుపుని ఎవ్వడు కూడా ఆపలేడు. అది డిసైడ్ అయిపోయింది. మరి ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఈరోజు ఎంతో ఉత్సాహంతో ఇంత ఆలస్యమైనా కూడా ఇప్పటికీ కూడా ఎంతో ఓపికతో ఉన్న మా అక్క చెల్లెలకు, అమ్మలకు, అందరికీ, తమ్ముళ్లకు, అన్నలకు, సున్నిపెంట గ్రామ ప్రజలకు, సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా గతంలో ఏ రోజు కూడా సున్నిపెంటలో నేను ఇంత ఉత్సాహం చూడలే. తమ్ముడు జెండాలు ఎన్నుకున్నాను అంటే ఈ రోజు ఇది ఉత్సాహం అనే దానికంటే కూడా కడుపులో బాధ అని నాకు అనిపిస్తోంది వాస్తవంగా. దాంట్లో నుంచే మీకు ఉత్సాహం వచ్చినట్టుంది. ఈ కడుపులో బాధ కూడా ఎందుకు పుట్టిందయ్యా అంటే, పొరపాటున ఐదు సంవత్సరాలు ఆ దరిద్రమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి ఈ రోజు వాళ్ళకు ఓట్లేసి గెలిపించి వాళ్ళతో తిట్లు తిని తన్నులు తినే కర్మ మనకు పట్టిందిరా స్వామి. ఇది ఎక్కడ కర్మరా? గతంలో ఎప్పుడూ ఎప్పుడూ లేనటువంటి కర్మ. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, ఏ పార్టీ పరిపాలించినా ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయినా కూడా ఎప్పుడు కూడా ఇటువంటి బాధలు కష్టాలు మనం అనుభవించలే. మొట్టమొదటిసారి మరి ఈ రోజు ఈ బాధలు చూస్తా ఉంటే మరి గెలిపించిన ఓట్లు కూడా ఎట్లున్నాయంటే శ్రీశైలం డ్యాము నిండుతట్టుంటది, మిగతా పగిలిపోయేటట్టు ఉంటుంది. ఆ రకంగా ఓట్లేసి గెలిపించినారు మీరు ఒకటేసారి. అవి ఏమైనా ఎక్కువైతే ఏం చేయాలో కక్కాలి కదా, అవునా? వాళ్ళు అడిగినా అడగకపోయినా మనం భయంకరంగా ఓట్లేసేసి విపరీతంగా ఈ రోజు వాళ్ళ పెత్తనాలు చూస్తా ఉంటే మీకే కాదు నాకు కూడా కడుపులో మండిపోతా ఉంది వీళ్ళ పెత్తనాలు చూస్తా ఉంటే. ఎక్కడి నుంచి వచ్చినావు ఆ చక్రపాణి రెడ్డి నువ్వు? ఏ ఊరు నీది అసలు? మా ప్రజలకు ఒక్కడికైనా నీ సొంత ఊరు పేరన్నా తెలుసా నీకు? ఏమా మీకెవరికైనా తెలుసా తల్లి? ఊర్లో సున్నిపేటలో రేపు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తారు, మీరు కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అడగండి, చక్రపాణి రెడ్డి సొంత ఊరు ఎవరో చెప్పమని చెప్పండి. ఈ ఊర్లో ఒక పది శాతం చెప్తే మనం రాజకీయం అనుకుందాం. ఊరు పేరు తెలియనికి ఊరు పేరు తెలియనికి ఓట్లేసి గెలిపిస్తే, అది కూడా భయంకరంగా ఓట్లేసి గెలిపిస్తే ఈ మొగోడు వచ్చి మన జనం మీద పెత్తనం చేస్తాడు ఈరోజు, అవునా?
నేను ఒకటి అడుగుతా ఉన్నా నాయన, ఈయన ఎమ్మెల్యే కాకముందు నా పేరు చక్రపాణి రెడ్డి, నా పేరులో ఉంది చక్రం పాని, చక్రం పాని అని ఒక నాలుగు ట్రాక్టర్లు పెట్టి ఊర్లో తిప్పిండు. అవునా? తిప్పినాడా? ఎప్పుడు ఇవి ఎప్పుడు తిప్పినాడు? ఎమ్మెల్యే కాకముందు. నా పేరు చక్రపాణి రెడ్డి, నా పేరులో చక్రం పాని ఉందని ఆ ట్రాక్టర్లు తిరిగే. ఇప్పుడు ఏడున్నాయి చక్రాలు పానీలమ్మా? చక్రాలు పానీలు ఏడున్నాయి? ఏమైనా కనపడుతున్నాయా మనకి? ఏడన్నా ఎక్కడ పోయినా ఏం డ్యాములో పడిపోయినాయా చక్రాలు పానీలు? నేను మొన్న వీళ్ళు నామినేషన్ వేసిన రోజు అడిగిన, దరిద్రుడా ఎందుకు నామినేషన్ వేసినావు మళ్ళా నువ్వు అని నియోజకవర్గం. నేనేమైనా తప్పు అడిగినానా? సిగ్గు లేకుండా ఎట్లా నామినేషన్ వెదవా అని అడిగిన. ఈ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఎన్ని మాటలు ఇచ్చినావు ప్రజలకు? నువ్వు ఇచ్చిన మాటలలో ఒక్కటన్నా నెరవేర్చినవా? ఏ ఒక్కటన్నా నెరవేర్చింటే నువ్వు నామినేషన్ వేసింటే అర్థం ఉంది. ఏ ఒక్కటి కూడా నామినేషన్ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా మళ్ళా సిగ్గు లేకుండా నామినేషన్ వేసినాడు, మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నాడు ఆ దరిద్రుడు.
అన్నా మళ్ళీనా ఆ జెండాలు అడ్డొస్తున్నాయి కొంచెం వాళ్ళకి చెప్పవా?
సున్నిపెంట గ్రామంలో గత ప్రాజెక్టు మనం కట్టినప్పుడు ఏర్పడిన కాలనీ ఇది. ఆ రోజు ఈ భూమినంతా ఇరిగేషన్ ల్యాండ్కి ఇస్తే పాపం ఎక్కడెక్కడి నుంచో కూలీలు కానీ, అధికారులు కానీ, వ్యాపారస్తులు కానీ, చిన్న చిన్న పనులు చేసుకుంటారు కానీ వచ్చి ప్రాజెక్టు కట్టిన తర్వాత ఇక్కడనే స్థిరపడిపోయినారు. మరి గడిచిన ఇన్ని సంవత్సరాలలో మా తండ్రి గారు బుడ్డా వెంగళరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చాలా ప్రయత్నం చేసినాడు పట్టాలు ఇవ్వాలని. మరి ఆయన ఉన్నప్పుడే రజక కాలనీ కానీ, బండ్ల బజారు కానీ, మిగతా కాలనీల్లో పట్టాలు ఏర్పాటు చేసినాడు. అవునా? దాని తర్వాత చాలా మందికి పట్టాలు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఎప్పుడూ జరగని పని పోయినసారి మీరు నాకు అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత చంద్రబాబు గారి ఆశీస్సులతో ఆయన నాయకత్వంలో ఈ ఊర్లో ఉన్న ప్రతి కుటుంబానికి ఎవరైతే మీరు ఎక్కడ ప్రభుత్వ భూమిలో ఇది ఆక్రమణ వాస్తవంగా ఆక్రమించుకొని ఉన్నారో అక్కడికే వచ్చి మీ ఇంటికే వచ్చి పట్టా ఇచ్చినాం మేము ఆ రోజు. ఎవరన్నా ఒక రూపాయి లంచం ఇచ్చినారమ్మా? ఒక రూపాయి లంచం ఇచ్చినారా? ఎవరన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినారా? లంచం ఇవ్వకుండా ఎంఆర్ఓ ఆఫీస్కి పోకుండా మీ ఇంటికి పట్టాలు తెచ్చి ఇచ్చినాం. ఈ దుర్మార్గులు చెప్తారు పట్టాలు అందరికీ ఇచ్చినవయ్యా, ప్రజలందరికీ. పార్టీలు చూడలే నేను, తెలుగుదేశం పార్టీ చూడలే, జనసేన పార్టీ చూడలే, వైఎస్ఆర్ పార్టీ చూడలే, కమ్యూనిస్టు పార్టీలు చూడలేదు, కాంగ్రెస్ పార్టీ చూడలేదు, ఏ పార్టీ బీజేపీ పార్టీ చూడలేదు. అందరికీ నాకు ఓటు వేసినా వేయకపోయినా ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చిన, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా పట్టాలు ఇచ్చిన. ఈ దుర్మార్గులు నా మీద ప్రచారం చేసింది ఏంది ఆ రోజు? దొంగ పట్టాలని చెప్పేసి. అరే సిగ్గులేని నాయకులారా, దొంగ పట్టాలు అయితే ఏం కాదు, ఏం చేస్తారు ఐదు సంవత్సరాల నుంచి మీరు? ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది కదా, ప్రజలు ఆ రోజు నేను ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో పట్టాలు ఇస్తే మీరు కూడా పట్టాలు తీసుకున్నారు, దొంగ పట్టాలు అయితే వెనక్కి ఏంట్రా అని చెప్పి నేను అడిగిన. అవి మాత్రం ఎవడు వెనక్కి తెచ్చిలే నాకు, అవునా? ఒకవేళ నాయనా మీరు అధికారంలోకి వచ్చినారు, ఇప్పుడు కేసు పెట్టి తేల్చుకోండిరా అని చెప్తే ఆ దమ్ము కూడా లేదు వీళ్ళకి. ఇదే గ్రామంలో మనం పట్టాలు ఇస్తే కోర్టుకు పోయినారు చాలా మంది. ఆ పట్టాలను అడ్డం పెట్టుకొని పక్కన పక్కన స్థలాలకు పంచాయతీలు జరిగితే కోర్టుకు పోతే కోర్టు అదే పట్టాను గుర్తించే వాళ్ళకు కోర్టులో తీర్పిచ్చి వాళ్ళకు ఫేవర్ గా కోర్టు తీర్పులు ఉన్నాయి ఈ ఊర్లో మనం ఇచ్చిన పట్టాలతో. మన దరిద్రపు నాయనారా దొంగ పట్టాలు ఎట్టయితేరా? ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఇది ఆక్రోశ ఆవేదనే.